మీకు ఖర్చు అయింది. అది అప్పు తీసుకున్నారా, కష్టంతోనే అది అయ్యింది? అది
అప్పు తీసుకున్నాము 50 లక్షలు.
లేదు లేదు.
50 లక్షలు అప్పు తీసుకున్నాము. మళ్ళీ బర్రెలు, మేకలు, గొర్రెలు ఇవన్నీ అమ్ముకొని పొలం పని మొత్తం పని అంతా చేసుకొని కష్టజీవులుగా చేసుకొని రూపాయికి రూపాయి పెట్టుకొని చేసాము.
ఇప్పుడు అప్పు ఏమి లేదు కదమ్మా?
ఉంది.
ఉంది 50,000, 50 లక్షలు అప్పు ఉంది.
ఇంకా ఉంది, అప్పు ఉంది. ఇంకా 50 లక్షలు అప్పు ఉంది మీకు.
50 లక్షలు అప్పు ఉంది.
మీరు తీర్చుకోగలరన్న దమ్ము ఉంది,
మేము ఇంకా 10 సంవత్సరాలు కష్టం చేసి తీరుతాము.
10 సంవత్సరాలు ఇద్దరం కష్టపడి చేసి తీర్చుకుంటాం, ఇబ్బంది ఏం లేదు. 10 మందికి తెలిసిన ఈ ఛానల్ ద్వారా తెలిసిన, లేకపోతే ఊరు తెలియము, మేము ఊర్లో కంటే బయట తెలియము.
ఇబ్బంది ఏమి లేదు అనే నమ్మకం మీలో ఉంది.
ఇప్పుడు మీ ఛానల్ అక్కడ ఇక్కడ పడి
ఇప్పుడు ఈ సినిమా ఎన్ని సంవత్సరాలు అయింది సార్? ఎన్ని సంవత్సరాలు పూర్తయింది మీకు?
మామూలుగా స్టార్ట్ చేసి 6-7 సంవత్సరాలు అవుతుంది. మొత్తం కంప్లీట్ కావచ్చేదానికి ఈ మధ్య అంత 6 నెలలు 7 నెలలు అవుతుంది.
7 నెలలు అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
క్లియర్ మొత్తం అంతా ఎడిటింగ్ అంతా క్లోజ్ అయిపోయింది.
కంప్లీట్ సెన్సార్ కూడా వచ్చేసింది, అంత కంప్లీట్.
ఓకే. ఇప్పుడు రేపు ఎప్పుడు రిలీజ్ చేయాలనుకుంటున్నారు మీరు?
26 అనుకుంటాను. మన ఆయన పెద్ద ఆయన సినిమా ఒకటి ఉంది, అది కాకుండా దానికి ఒక గ్యాప్ ఏమన్నా కొద్దిగా ఉంటే దాంట్లో చేయాలనుకుంటాము.
ఓకే.
పెద్దవాళ్ళ సినిమా ఉన్నప్పుడు మనం సరిపోము, ఏడవపోతాం కాబట్టి ఒకరు గ్యాప్ ఉన్నప్పుడు చేయాలని మేము ఆలోచించాం.
మీరు నటించారా సార్ ఆ సినిమాలో?
నేను ఒక కళ్ళు కార్మికుడిగా చేసిన, నన్ను చూసి కూడా జనాలు బాగా తీసేటప్పుడు విచిత్రంగా నవ్వారు, బాగుంది నా సీన్ కూడా.
మా అబ్బాయి కూడా ఉన్నాడు, చచ్చిపోయిన అబ్బాయి కూడా, పాము కూడా చచ్చిపోయిన అబ్బాయి కూడా అందులో రౌడీకి ఇచ్చాడు.
నా కొడుకు కూడా ఉండు
ఆ అబ్బాయి కోసమే ఈ సినిమా మొత్తం పూర్తి చేసాం మేము.
మీరు సినిమాలో చూసుకోవచ్చు.
ఆ అబ్బాయిని చూడాలనే అందరం కూడా మళ్ళీ పట్టుబట్టి సినిమా తీసినాము. కూరగాయలు అమ్మినా, పూలు అమ్మినా, తక్కువ పనులు పోయినా, ఇసుక పనులు పోయినా, అన్ని పనులు పోయి ఇంకా రూపాయి రూపాయి సంపాదించి కష్టపడి ఆ సినిమా పూర్తి చేస్తాను. నా కొడుకు మళ్ళీ కానొస్తాడు. అప్పుడు నాగేశ్వరరావు, రామారావు కానొచ్చుడు, బ్రహ్మం గారి జీవిత చరిత్ర చూసిన, ఆయన చూసిన ఆ రోజులాగా నా కొడుకు కానొస్తాడని చెప్పి నేను మంచిగా మనస్ఫూర్తిగా కోరుకుని నా కొడుకు కోసం నేను ఈరోజు పూర్తి చేశాను. కూలి పనులు, నాలి పనులు, ఎక్కడెక్కడ రైతు పని, మన సొత్త, రాజా, జొన్న మొత్తం పనులు చేశాము. ఈ పనులన్నీ చేసి కూడా రూపాయి సంపాదించి ఏమి పని లేదు ఈ రోజు, నువ్వు ఇంటికాడు నేను చేస్తాను అనుకోని అడిగైనా కూలికి పోయి 10 రూపాయలు తీసుకొచ్చి 100 రూపాయలు కూలికైనా పోయి తెచ్చి నేను పని చేసి సినిమా చేసి నా కొడుకుని చూడాలని చెప్పి చాలా మంచిగా అనుకుంటే చాలా దుఃఖం వచ్చుద్ది. అబ్బాయిని చాలా బాగుంటాడు. 18 సంవత్సరాలు ఆ రోజుకి చచ్చిపోయే వరకు.
ఏం పేరమ్మా మీ అబ్బాయి పేరు ఏంది?
మా అబ్బాయి పేరు వెంకటస్వామి, చెన్నెబోయిన వెంకటస్వామి.
వెంకట స్వామి. సినిమాలో ఏం పేరమ్మా?
సినిమాలో ప్రభాస్ అని పెట్టుకున్నారు అందరూ,
సినిమా
ప్రభాస్ అనే.
పెట్టుకున్నారు మా అబ్బాయి పేరు. మేమైతే ముద్దుగా మా తాత పేరు పెట్టుకున్నాం వెంకటస్వామి అని.
ఓకే అమ్మా. ఇప్పుడు సినిమాలో నటించారు కదా, అందరు మీకు సహకరించారా?
అందరు
సో అంతా యాంకర్స్ కానీ అందరూ సపోర్ట్ చేశారా?
బాగానే చేశారు,
బ్రహ్మాండంగా అందరూ సపోర్ట్ చేసిండ్రు.
బాగా చేశారు.
ఇప్పుడు ఎప్పుడు రిలీజ్ చేయాలనుకుంటున్నారన్నా? సెప్టెంబర్ 26 లేదన్నా?
26 చూద్దాం. 26 కన్నా మనకు అనుకూలం సరిపోతే మళ్ళీ వచ్చే నెల మన దసరా పండుగ ఆ టైంలో వీలైనంత వరకు ఆ టైం ఖచ్చితంగా
ఓకేనా? అట్లాగే ఇప్పుడు మన సినిమా హాల్ అసోసియేషన్ మీరు కలిసారా?
ఇంకా కొంతమందిని కలిసినాము. ఇంకా రిలీజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది మనకి.
సభ్యత్వం తీసుకున్నారా?
వాళ్ళకి మీకు సపోర్ట్ అనేది చెప్పారా? అది ఉంటది కదా, అంతా పూర్తయిందా?
చెప్పాను.
మొత్తం అంతా క్లియర్ డైరెక్టర్.
ఇంకా దాని గురించి మన ఆయన భరతరాజు అని ఆయన మళ్ళీ ఆయన కాడ కూర్చుంటే మాకు విమర్శ మొత్తం కంప్లీట్ చదువుతాడు. ఎట్లా రిలీజ్ చేయాలనేది కూడా ఆయన దగ్గర నుంచి మేము ఆయన సలహా తీసుకొని చేస్తాం.
ఓకే అండి. చివరిగా మీరు ఏం చెబుతారు ఆ సినిమా గురించి? అభిమానులకు కానీ సామాన్యులకి ఏం చెబుతారు?
మనల్ని అందరూ దయచేసి ఒకవేళ పెద్ద పెద్ద సినిమాలు మంచి మంచి సినిమాలు చూస్తే చూడొచ్చు ఉండొచ్చు, కానీ మాది కూడా ఒకసారి అందరూ ఒకసారి చూడండి. మీరు ఎన్నో సినిమాలు చూస్తుంటారు, పెద్ద పెద్ద సినిమాలు. ఇది మీ ఒకనాడు ఏదో పని ఖాళీగా ఉన్నప్పుడు ఒకనాడు చూడండి.
మేము ఒక రైతుగా కష్టపడి సినిమా తీసుకున్నాం కాబట్టి అందరూ పెద్దలు చిన్నలు మొత్తం మా సినిమాను చూసి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఒక ఇది ఎగతాళి చేయకుండా ఏదో వీళ్ళు చేసినారు ఈ కష్టజీవులు అని చెప్పి అందరూ చూడండి మరీ మరీ కోరుకుంటున్నాం మేము.
ఒక రైతు కుటుంబం సినిమా తీశారు.
ఒక రైతుకు పక్క పల్లెటూరు మాది, పల్లెటూరులో నుంచి వచ్చి సినిమా చేసినారని అందరూ కూడా మమ్మల్ని మంచిగా చూడండి, ఒకసారికి నాలుగుసార్లు చూడండి అని మేము బతిలాడి చెప్పుకుంటున్నాం.
ఓకే అమ్మ, ఒక్కసారి సినిమా పేరు చెప్పండి అమ్మా మీది
స్పిరిట్ ఈజ్ నాట్ వన్ ఇంగ్లీష్లో, తెలుగులో అయితే మాత్రం ఆత్మ ఒకటి కాదు, ఆత్మ ఒకటి కాదు తెలుగులో, ఇంగ్లీష్లో స్పిరిట్ ఈజ్ నాట్ వన్.
మళ్ళీ ఒక్కసారి ఇంగ్లీష్లో. రెండు భాషల్లో ఉందమ్మా ఇప్పుడు, రెండు భాషల్లో రిలీజ్.
రెండు భాషల్లో రిలీజ్ చేయాలి.
కాదు, ఇప్పుడు పేరు పోస్టర్ మీద ఏమని ఉంటది? ఇంగ్లీష్ లో ఉంటది, తెలుగులో?
Spirit is not one.
స్పిరిట్ ఈజ్ నాట్ వన్ పోట్ల మీద, పోస్ట్ల మీద
పోస్టర్ మీద స్పిరిట్ is not one ఉంటది కదా,
Spirit is not one అంతే.
అదే నేను లేదు.
తెలుగులో అయితే ఉండదు పేరు.
తెలుగులో
అది అర్థం చెప్తున్నారు మీరు, అర్థం
దాని అర్థం చెబుతున్నారు. ఆ సినిమా పేరు వచ్చేసి చెప్పండి ఏందన్నా ఇంకొకసారి.
spirit is not one. Spirit is not one. Spirit is not one.
అంటే అది నాకు తెలియ రాక ఫస్ట్ మాతగల గురించి ఆత్మ ఒకటి కాదు,
రాక ఆత్మ ఒకటి కాదు,
అలా చెప్పొద్దు.
ఇది
అది రాదు
అదే అదేనా, అది సినిమా పేరే
ఇప్పుడు సినిమా పేరే చెప్పాలి మీరు.
రెండు
చెప్పాలి.
సినిమా పేరు
చెబుతున్నావా?
ఏంటంటే సినిమా పేరు ఆత్మ కథ అని వచ్చిద్దేమో నేను ఫీలింగ్ ఉంటుంది,
అది లేదు.
ఇప్పుడు అందరు ఏమనుకుంటారు, అదనుకుంటారు.
అందుకని అదే అందుకని
స్పిరిట్ is not one మా సినిమా పేరు
మీరు దయచేసి
One title
సిరిటీస్ One.
not one.
మళ్ళీ ఒకసారి చెప్పండి మేము.
మళ్ళీసారి చెప్పండి అమ్మా,
spirit is not one title మీద కూడా అదే పేరు,
Thank you. Okay.
అదొక్కటే చెప్పండి అమ్మా.
పోస్టుల మీద కూడా అదే పేరు.
అదమ్మా, ఓకే.